Gautami Ghat walkers and yoga welfare association ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ పార్వతీ సమేత ఓంకారేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు భారీగా తరలి రావడంతో సందడి నెలకొంది. మహాశివరాత్రి సందర్భంగా శ్రీ పార్వతీ సమేత ఓంకారేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. సుమారు 10,000 మంది భక్తులు స్వామివారికి తమ స్వహస్తాలతో అభిషేకం చేసుకుని స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అనంతరం గోదావరిలో స్వామివారి చక్రస్నానం, పల్లకీ సేవ ఘనంగా నిర్వహించారు. రాత్రి 7 గంటలకు 150 జంటలు కళ్యాణంలో పాల్గొని పార్వతీ సమేత ఓంకారేశ్వర స్వామి కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరిపించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించారు. Committee president Keerthi Babji, vice president Tondepu Venkateswararao, secretary Gunisetti Vijayakiran, treasurer Tummalapalli Baburao, joint secretary Edala Ramakrishna Chowdary, గుడి చైర్మన్ చిత్తలూరి వీరభద్రరావు, అన్నదాన కమిటీ చైర్మన్ బంగారు భాస్కర్ గుప్తా, బొడ్డు వెంకట గోపాలకృష్ణ, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
పార్వతీపతయే హర హర. చూపించిన తర్వాత మీరు కూడా నమస్కారం చేసుకున్న తర్వాత స్వామివారికి దేవేరికి పెడతారు.
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః. అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు. తస్మై దేవాధిబ్రువన్ అయం చ
అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మా స్వామివారికి దేవేరులకి కూడా. ఓం వరుణావదగ్నేం బృహస్పతి ఎదురుగుండా పెట్టము చెప్పి వేదమంత్రం చక్కగా సుముహూర్తంలో వధూవర సమవీక్షణం అంటారు. అయ్యా అంటే ధ్రువం ధ్రువేణ హవిష తదావరుణో ధ్రువం దేవో బృహస్పతి. అలాగే ధ్రువం దేవో బృహస్పతి. ఇప్పుడు కూడా గురువు అనే శబ్దానికి అర్థం ఏమిటి?
ఓం మహతే దేవాయ నమః. ఓం భవస్య దేవస్య దేవస్య పత్ని నమః. ఓం పశుపతే దేవస్య పత్ని ఓం లక్ష్మీరాష్ట్రస్య దామధేతజామాసుగుం సృజామసి.
అక్కడ పెట్టేసాను. శ్రీ గౌరీమాతాకు కంఠే భద్రామి సుభగే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మా.
పార్వతీపతయే.
మూడు వేసాయి.
కామవతి లోకరక్షణహేతునా అస్తు. ఏతత్ ముహూర్తకాలే శ్రీమదానందేవ అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. స్వామో దేవీ నమః పాయేవ.